Anu Lucky creations friends, ఇక్కడైతే గేదెలని గేదెల రేట్లు అన్నిటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ గేదెల మార్కెట్లో అయితే ఉన్నాం. ఆ రేట్లు అన్నిటి ఏం చెప్తున్నాను కనుక్కుందాం. అన్న ఏం చెప్పిన అనేది రేటు? ఇవి వచ్చేసి వీళ్ళవే కానీ వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి రేట్లు అనేది చెప్పరు మ్యాక్సిమం మార్కెట్లో. ఎందుకంటే మేము డైలీ వస్తుంటాం కాబట్టి తెలుసు అనమాట మాకు ఎవరు వ్యాపారస్తులు ఎవరు ఏందని. ఇక్కడ ఉంది గేదె అనేది. అన్న మీదేనా కాదా? ఎవరిది ఇది? మీది కాదా? వీళ్ళది కూడా కాదంట ఇది. పెబ్బేరు మార్కెట్లో ఇవి చూపించడానికి మీరు అంటుంటారు కదా రేట్లు పెట్టండి, రేట్లు పెట్టడానికి ఇబ్బంది ఏం లేదు. కానీ మనం డైలీ వచ్చే కొద్ది ప్రతి వీక్ వస్తుంటాం కాబట్టి వీళ్ళు రేట్లు చెప్పాలంటే కొద్దిగా మొహమాట పడుతుంటారు పెబ్బేరు మార్కెట్లో. పెద్దనా ఏం చెప్పినా ఇది రేటు? రేట్ ఏం చెప్పినావు? నలభై ఒకటి చెప్పినావా? ఇది వచ్చేసి నలభై ఒకటి అంటే నలభై ఒక వెయ్యి చెప్తుండే ఈ గేదె. ఎన్ని ఈతలు అది?
మూడు ఇస్తుంది.
మూడు ఈతలదే. దూడ ఎన్ని నెలది?
రెండున్నర అయింది.
రెండు నెలల దూడనా? దూడ రెండు నెలల దూడనంట. పాలు పాలు ఎంత చెప్తుండు?
రెండున్నర ఇస్తుంది.
పాలు రెండున్నర చెప్తుండు దీన్ని. నలభై ఒక వెయ్యి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి.
పాలు ఎందుకు రావు నీకు? చాయ్కి వస్తుంది.
వచ్చేసి గిరియావు. ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేట్లు అని. ఏం చెప్తాను రేట్ ఇది?
డెబ్బై చెప్పిన.
డెబ్బై చెప్పినావా? ఎన్ని ఈతలు అది?
తొలసూరు.
తొలసూరు పడ్డా.
నాలుగు పళ్ళ.
తొలసూరు పడ్డా డెబ్బై వేలు చెప్తున్నావా? పాలు
మూడు మూడు ఇస్తుంది.
పాలు మూడు మూడు ఫ్రెండ్స్ వచ్చేసి పాలు మూడు మూడు చెప్తుండు, డెబ్బై వేలు ధర చెప్తుండు. ఇది దూడకి ఏనా పోతా?
పోతు.
పోతుడ ఉంది దీనికి వచ్చేసి. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంతవరకు అడిగినారు?
అరవై నాలుగు కాడికి అడిగినారు.
అరవై నాలుగు వరకు అడిగినరా? ఓకే, ఇది వచ్చేసి అరవై నాలుగు వరకు అడిగినట. పాలు ఏం చెప్తున్నావు?
మూడున్నర మూడు అన్నలేనా? మూడున్నర మూడు.
మూడున్నర మూడు అంటే రోజుకు ఆరున్నర చెప్తున్నావా? ఫోన్ నెంబర్ రేపు double seven eight zero seven six zero six two zero.
Double seven eight zero seven six zero six two zero.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. ఏం చెప్తున్నా రేట్ ఇది?
నలభై ఆరు చెప్పిన.
నలభై ఆరు. ఎన్ని ఈతలు అది?
రెండో ఎత్తు.
రెండో ఈత ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండో ఈత, నలభై ఆరు వేలు చెప్తుంది. ఇది ఈనడానికి ఉంది ఇది. ఇప్పుడు ఏంతే రెండో ఈతనా? ఇప్పుడు ఏంతే రెండో ఈతనంటే పాలు ఏం చెప్తుండ్రు?
రెండు లీటర్లు.
రెండున్నర.
రెండున్నర పూటకా? పూటకు రెండున్నర చెప్తుంది. ఇవి పాలు వచ్చేసి.
నలభై ఆరు చిన్నదా.
ఏ ఊరన్నా? చిన్నదాడు. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
Eight three seven four nine three one three four five.
Eight three seven four nine three one three four five.
చెప్పు.
Contact number వచ్చేసి వీళ్ళది చిన్నదాడు అన్నట.
అడుగు.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఎక్కువ శాతం అయితే పెద్దగా పాలు ఇచ్చే గేదెలు అయితే ఏం లేవు మార్కెట్లో. ఒకసారి ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం.
నీకు దూడొచ్చిన సార్ తండ్రి.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇదే ఏం చెప్పినావు? నలభై చెప్పినాడట.
నలభై చెప్పినావా? ఇది వచ్చేసి నలభై వేలు చెప్తుంది ఇది ఈ గేదె.
ముప్పై లోపల ఎంత?
నలభై వేలు అంట. అంటే వ్యాపారం వ్యాపారం అవుతుంది, అతడు వ్యాపారం అడుగుతుండు దాన్ని. ఇక్కడ కూడా ఉంది ఒక గేదె అనేది, దీన్ని అడుగుదాం రేట్ ఎంత ఉందనేది. అన్న ఏం చెప్పండి రేట్ ఇది? రేట్ ఏం చెప్పిన?
తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత కొన్నారు?
యాభై యాభై.
యాభై. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కొన్నారంట, ఇది యాభై వేలకు కొన్నారు. ఇది మార్కెట్లో యాభై వేలకు తీసుకున్నాం అయితే జరిగింది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై ఐదు వేలు చెప్పినానా?
డెబ్బై ఐదు వేలు చెప్పినావా? ఎన్ని ఈతలు అది?
ఇదే రెండు అవుతానా?
రెండు ఈతలు. దూడకేనా పోతా? దూడ పోతాకేనా?
రేటు కూడా
పేగ దూడ ఉంది. ఓకే, పాలేం చెప్పినా?
నాలుగు మూడు.
నాలుగు మూడు.
మనం అడిగింది కాదు.
నాలుగు మూడు పాలు చెప్తుండు. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
తొంభై ఆరు తొంభై ఆరు యాభై రెండు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు.
ఫోన్ నెంబర్ తొంభై ఆరు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు.
కొత్తకోట, రాయలసీమ.
వీళ్ళది వచ్చేసి కొత్తకోట రాయలసీమ అంట వీళ్ళది. అయితే వీళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారస్తులు రాయలసీమ నుంచి వస్తారు వీళ్ళు. వీళ్ళంతా వ్యాపారస్తులు. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం ఏం చెప్తున్నారు. ఇవి ఇటు గేదెలు కాకుండా ఏం చెప్తున్నా నేను ధర పెబ్బేరు మార్కెట్. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? అన్న రేట్లు ఏం చెప్తున్నారు?
ఇవి ఎనభై ఐదు చెప్పినా.
ఇదే
ఒకటొకటి
ఒకటొకటి ఎనభై ఐదు చెప్పినావా? కొంచెం వచ్చేసి ఒకటొకటి ఎనభై ఐదు వేలు చెప్తుంది. ఇవి కట్టినాయా ఈయన సూళ్ళతో ఉన్నాయి, సూడితో ఉన్నాయంటే ఇవి వచ్చేసి ఇతని దగ్గర మూడు బర్రెలు అయితే ఉన్నాయి.
సూర్లతో ఉంటాయి.
ఎవరన్నా?
Nagar Kurnool.
Nagarkurnool Bondalapalli. ఇది వచ్చేసి బొందలపల్లి అంటే నాగర్ కర్నూలు. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine five four two nine two four zero four eight.
Nine five four two nine two four zero four eight. Friends, ఇతను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిన, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినారు. మూడు గేదెలు ఉన్నాయి ఇతని దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యాపారస్తుల దగ్గర ఉన్న గేదెలు కూడా చూపిస్తాను. రేట్లు మాత్రం, వీటి రేట్ మాత్రం మనకు వాళ్ళైతే చెప్పరు, ఇంకా చూపించడం అయితే చూపిస్తాను మీకు. ఇలాంటి గేదెలు అయితే ఉంటాయి వ్యాపారస్తుల దగ్గర. వీళ్ళని చాలాసార్లు మీరు ఈ గేదెలు ఎక్కడి నుంచి తీసుకొస్తారని అడిగాను, అయితే ఆంధ్ర సైడ్ నుంచి తీసుకొస్తా అన్నట్టుగా అయితే చెప్పినారు నాకు పెబ్బేరు మార్కెట్లో.